బోరు కొత్తగా వేసుకునే వాళ్ళు ఎవరైనా ఒకళ్ళు వేయాలనుకుంటే ఈశాన్యంలోనే కదండి బోరు వేస్తారు. కానీ పూర్తిగా ఈశాన్యం కార్నర్ కింద వేయకూడదండి. కొంచెం ఫేస్ ఉన్న వాళ్ళు ఒక 6 అడుగులు గ్యాప్ చేసుకోవాలి, లేదా 4 అడుగులైనా గ్యాప్ ఇవ్వాలి. అంతకీ పేసినైనా కనీసం 2 అడుగులైనా గ్యాప్ ఇవ్వాలి. అలా గ్యాప్ ఇవ్వడం వల్ల కార్నర్కి అనేది తగలదండి. లేదంటే building corner, compound wall corner, ఆ సెంటర్లో బోర్ ఎట్టి పరిస్థితుల్లోనైనా వేయకూడదు. లేదంటే తెలిసిన మేస్త్రినైనా అడిగి మార్కింగ్ చేయించుకోండి, లేదా సిద్ధాంతనైనా అడగండి. బోరు మళ్ళా మళ్ళా వేసేది కాదు కాబట్టి, అది తీసే పరిస్థితి ఉండదు కాబట్టి చూసి ఆలోచించి బోర్ అనేది వేయాలండి. ఇలా బోర్ వేసుకోవడం వల్ల ఈశాన్యంలోనే బోర్ ఎందుకు తీస్తారంటే, మనం బిల్డింగ్ కట్టిన ఈశాన్యంకి డౌన్ ఉంటుంది కాబట్టి గొయ్యి ఈశాన్యంలోనే ఉండాలి అని అందరూ భావిస్తారు కాబట్టి అందుకే బోరు డెప్త్ ఒక ఈశాన్యంలో వేయడం అనేది అది ప్రతి వాళ్ళు ఆనవాయితీ అండి. అది ఎక్కువ మంది 100కి 100% ఈశాన్యంలోనే బోర్ వేస్తారు కాబట్టి కొంచెం చూసి ఆలోచించి బోర్ వేసుకోవాలండి. అలాగే బోరు మనం గ్రిల్ వేస్తాం కనుక గ్రిల్ వేసినప్పుడే ఒక 2 days, 10 days, 1 month లోపల అనేది మోటారు బిగించాలండి. ఇలా బిగించకపోవడం వల్ల చాలా బోర్లు మూసుకుపోయి మనం బోర్ వేసిన ఫలితం ఉండదు కాబట్టి 1 మంత్ లోపల మోటార్ అనేది బిగించాలి. మోటార్ బిగించకపోతే దానివల్ల వచ్చే ఇబ్బంది ఏంటంటే, పూర్తిగా మనం పైపులు కన్నాలు పెడతాం కదండి బోర్ వేసేటప్పుడు, ఆ కన్నాలు మూసిపోతాయి. మూసిపోవడం వల్ల వాటర్ రావడం ఆగిపోతుంది. అందుకనే మనం 1 మంత్ లోపల కానీ మోటార్ బిగించకపోవడం వల్ల పైపులన్నీ క్లియర్ అవుతాయి, హోల్స్ అన్నీ క్లియర్ అవుతాయి కాబట్టి వాటర్ ఫోర్స్ అనేది మనకు తగ్గకుండా కంటిన్యూస్గా వస్తుంది. కొంతమంది బోర్ వేసేటప్పుడు బోర్ వేసాం కదా, ఎప్పుడైనా మోటార్ బిగించుకోవచ్చు కదా అనుకుంటారండి. ఇప్పుడే డబ్బులు ఉన్నప్పుడు మోటార్ బిగించుకోవచ్చు కదా అనుకుంటారు. అది కరెక్ట్ కాదండి. మోటార్ బిగించకపోతే బోర్ అనేది పూర్తిగా డెడ్ అయ్యి అదే తప్పుడిపోద్ది కాబట్టి మనం వీలైనంత త్వరగా మోటార్ బిగించుకుంటే వాటర్ అనేది కంటిన్యూస్గా ఆగకుండా మనకి ఫ్లో అవుతుందండి. లేదంటే బోరు ఎన్నో బోర్లు చూస్తాను, 20 అడుగులు, 30 అడుగులు, ఒక్కొక్కటి 50 అడుగులు కూడా కప్పుడిపోతుందండి. ఇలా ఎందుకు కప్పుడిపోద్దంటే మనం మోటార్ బిగించాం కాబట్టి ఆ లోపలికి బురదంతా వెళ్ళి పూర్తిగా జామ్ అయిపోద్దండి. మన కింద నుంచి కూడా వాటర్ వచ్చే అవకాశం ఉండదు. అలాగనే కన్నాల నుంచి కూడా వాటర్ అనేది చాలా తక్కువగా వస్తుంది. అందుకనే మనం మోటార్ అనేది వెంబడే బిగించుకోవాలండి. బిగించుకుంటే మనకి వాటర్ అనేది తగ్గదు, అలా కంటిన్యూస్గా వస్తుంది. అందువల్ల మనం మోటార్ అనేది వేగంగా బిగించుకోవాలి.